ఈ దినముల్ని మనం చూస్తే క్రైస్తవ సంఘానికి ఒక దుఃఖ దినములుగా పది రోజులకి ముందు దైవజనులు Praven Pagadala గారు ఒక మంచి దైవజనుడు, దేవుని సన్నిధిలో బలంగా వాడబడిన దైవజనుడు, క్రైస్తవ సంఘానికి ఇతర మనుషులందరికీ కూడా కనువిప్పు కలుగునట్లు అనేక విషయాలు ప్రపంచానికి తెలియజేసిన ఒక గొప్ప దైవజనుడు. అలాంటి దైవజనుడిని మనం కోల్పోవటం చాలా దుఃఖకరమైన విషయం. క్రైస్తవ సంఘానికి ఇది ఒక పెద్ద లోటు. నిన్నటి నుంచి మరలా వార్తలు వస్తున్నాయి, న్యూస్ వస్తూ ఉంది. దైవజనులు అజయ్ బాబు గారు ఖమ్మంలో అరెస్ట్ అయ్యారని. దాని గురించిన పూర్తి వివరణ ఇంకా తెలీదు. మరి దైవ సేవకురాలు ఆ విషయాలు చెప్పారు. ఈ విషయాలన్నీ గమనిస్తున్నప్పుడు దేవుని బిడ్డలు గుర్తించవలసిన అతి ప్రాముఖ్యమైన విషయం, సేవకుడిగా నేను చెప్పాలంటే ఎవరికో భయపడి కాదు, ఎవరో ఏదో చేస్తారు చంపేస్తారని కాదు. ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నప్పుడు మన ప్రభు సమీపముగా ఉన్నాడని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలామంది మాట్లాడుతున్నారు, పాస్టర్స్లో వణుకు స్టార్ట్ అయింది, క్రైస్తవ్యములో అలజడి స్టార్ట్ అయింది, ఎన్నెన్నో మాట్లాడుతున్నారు. అలాంటి సహోదరులకు ఒక ఒకటే విషయం, క్రైస్తవ్యమునకు ఇది కొత్త కాదు. క్రైస్తవ్యం యేసు రక్తములో నుండి పుట్టుకొచ్చింది. రక్త చరిత్ర అనేది క్రైస్తవ్యానికి క్రొత్త కాదు. కనుక క్రైస్తవ్యం ఎప్పుడూ భయపడదు, ఎవనికి భయపడదు.
ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తున్నాను. క్రైస్తవ సంఘానికి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేవుని బిడ్డలందరికీ, సార్వత్రిక సంఘానికి సేవకునిగా నేను తెలియజేసే విషయం, దైవజనులు ప్రవీణ్ పగడాల గారి విషయంలో సార్వత్రిక సంఘమంతా కూడా వేదనలో ఉంది. ఇంకా దైవ సేవకునిగా నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, ప్రభు మనకు సిద్ధపరిచిన మార్గం ఇది. ఎంతోమంది దైవజనులు ఈ విషయంలో పోరాడుతున్నారు. సంఘమంతా కూడా ఐక్యంగా ఈ విషయమై పోరాడుతూ ఉంది. అయినప్పటికీ ప్రభువును బట్టి మనం ధైర్యం తెచ్చుకొని, ప్రభువును బట్టి ఆదరణ కలిగిన వారమై మరి ఎక్కువగా మనము దేవుని పని చేయుదుముగాక. ఈ పరిస్థితిని బట్టి ఎంత మాత్రం దుఃఖపడకుండా, ఎంత మాత్రం కృంగిపోకుండా, ఎంత మాత్రం అధైర్యపడకుండా మనం మరీ నడుము బిగించుకుని పని చేయవలసిన దినములు ఈ దినములు. దేవుని చిత్తము సంపూర్ణం కావాలి గనుక, దేవుని వాక్యము నెరవేర్చబడాలి గనుక, జరుగుతున్న పరిణామాలు, పరిస్థితులను చూస్తున్న మనం ఆయా పరిస్థితులను బట్టి మన దర్శనమును నూతనపరుచుకుని వారమై మన వంతులు మనం ప్రభు కొరకు నిలబడాలి. ఇది సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా ఈ విషయాన్ని గ్రహించాలని దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తున్నాను.